రజియుల్లా కదిరి, జయరాములు తలుపుల, చిన్నరాము చిన్న లక్ష్మీదేవి, అశ్వినిబాయి ఎంజీ అంజనా అర్జున, సాయి గణేష్ పొంతల చెరువు, షేక్ టోపీ.
నా పట్టుకోండి. కొంచెం తట్టుకో.
ఓపిక ఉండప్ప బటా.
అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. పండగ పర్వదినాన ఈ నియోజకవర్గంలో ఒక ముప్పై ఐదు డెబ్బై ఐదు కుటుంబాలకు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు వారి సహాయ నిధి నుంచి అనారోగ్య రీత్యా వాళ్ళు ఆసుపత్రి బిల్లులు చెల్లించినటువంటి సందర్భంగా వారికి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి డెబ్బై ఐదు మందికి గాను ముప్పై ఒక్క లక్షల ఎనభై మూడు వేల మూడు వందల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. వాటి చెక్కులు ఈ రోజున పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారందరికీ కూడా ముఖ్యమంత్రి గారి తరఫున శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అంతేకాకుండా ఈ నియోజకవర్గంలో ఇప్పటిదాకా మూడు వందల యాభై మందికి ఈ పద్దెనిమిది నెలల కాలంలో మూడు కోట్ల తొంభై ఏడు వేల రెండు వందల తొంభై ఐదు రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఈ రకమైనటువంటి కుటుంబాలకు ఆర్థిక సహాయం అందజేయడం జరిగింది. గతంలో ఎప్పుడు చరిత్రలో ఈ రకమైనటువంటి పరిస్థితులు లేదు. ఈ నియోజకవర్గంలో అయితే ప్రత్యేకంగా ఎప్పుడు కూడా ఇంత పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ప్రజలకు సహాయ సహకారాలు అందించినటువంటి పరిస్థితులు లేవు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి నియోజకవర్గ ప్రజలందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలుపుతున్నారు రాజకీయ విమర్శ. ఎందుకంటే గతంలో ఎప్పుడు కూడా పరిపాలించినటువంటి ముఖ్యమంత్రి ఐదేళ్ల పాటు ఎప్పుడు కూడా ప్రజలకు ఇంత పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి సహాయ నిధి అందజేసినటువంటి పరిస్థితి లేరు. ప్రత్యేకించి సూటిగా ఒక ప్రశ్న అడుగుతా ఉన్నా, ముఖ్యమంత్రి గారు ఈ నియోజకవర్గానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత వచ్చారు, ముఖ్యమంత్రి గారి కుమారుడు వచ్చారు.
ఐదేళ్ల పాలనలో పక్కనే కూతవేటు దూరంలో ఉండే ముఖ్యమంత్రి ఏ రోజైనా కదిరి నియోజకవర్గానికి ముఖ్యమంత్రి హోదాలో ఇక్కడికి వచ్చినాడా? ఎన్నికల ప్రచారానికి తప్పితే, లేదు ప్రతిపక్ష పార్టీలో ఉన్నప్పుడు చెప్పుతో కొడతా అని చెప్పడానికి తప్పితే, ఆ మాట ముఖ్యమంత్రి గారు అప్పటి ముఖ్యమంత్రి గారిని చెప్పుతో కొడతానని చెప్పడానికి తప్పితే, లేదంటే ఎన్నికలప్పుడు ఓట్లు అడుక్కోవడానికి తప్పితే, ముఖ్యమంత్రి హోదాలో ఈ నియోజకవర్గానికి ఏ రోజైనా వచ్చి ఈ నియోజకవర్గం మంచి గురించి ఆలోచన చేశాడో ఒకసారి తెలియజెప్పమని. ఇంకా ఈ నియోజకవర్గానికి మా ముఖ్యమంత్రి గారు చేసేటు చేసినటువంటి మంచి కూడా ఇవాళ రేపు మళ్ళీ తెలియజెప్తాం, మీడియా ముందుకు వస్తాం. ఎందుకంటే వేమన జయంతి ఉత్సవాల సందర్భంగా ప్రెస్ మీట్ నిర్వహిస్తాము. ఆ సందర్భంగా మేము తెలియజేస్తాం అసలు ఈ పరిపాలన ఏంది, మా ముఖ్యమంత్రి గారి ఆలోచన విధానం ఏంది, ఈ నియోజకవర్గానికి ఆయన అందిస్తున్నటువంటి సహాయ సహకారాలు ఏంది, పూర్తి స్థాయిలో ప్రజలకు వివరిస్తామని చెప్పేసి తెలియజెప్తున్నాం. ఈ సందర్భంగా మరొకసారి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతాం.